కూరకైతే బంగాళదుంపలు తొక్కలు తీసి బంగాళదుంపలు కోస్తానండి. అమ్మ అయితే కూర వండేస్తుంది. పాప అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు. సాయంత్రం అయితే బాబా గారి పండుగ అయితే ఉంది, పండగలోకి వెళ్తాం. వీడియో మొత్తం చూపిస్తాను చూడండి. ఇదిగోండి బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నారు. ఇదిగోండి అన్నం చేస్తాను. కొంచెము ఫ్రై అవుతే సరిపోతుందండి. నేనైతే తెల్లవారు లెగిసి నీళ్ళు గట్ట అన్నీ పట్టానండి. మంచినీళ్ళు పట్టాను, నీళ్ళు బాటిల్ అన్నీ పట్టానండి. అమ్మ అయితే నేను అన్నం వండేసాను అనమాట. అమ్మ కూర వండే కూర వండేస్తుంది. వీళ్ళైతే టీవీ చూస్తారు బండి. మా పాప అయితే స్కూల్కి వెళ్ళలేదు. బాబు పాప మా ఆయన అయితే చిన్న మైక్ అయితే రిపేర్ ఉంది. సో అదేట్రా అది
సౌండ్ బాక్స్.
నేను అవన్నీ చూసుకోకుండా జాబ్ తీస్తాను.
ఇదైతే కొంచెం రిపేర్ ఉందండి. అదైతే చూస్తున్నారు, పోయిందండి. పాప డాన్స్లు వేస్తుంది కదా, అదైతే పోయింది.
వచ్చారు చెప్పి వెళదామని వచ్చాను. ఊరికి వెళ్తున్నట్టు నాతో చెప్పాల్సిన అవసరం ఏముందండి?
కొన్నారండి, మొన్నే కొన్నారు. అది పదిహేను వందలు అనమాట సౌండ్ బాక్స్ అనమాట.
అదే మాటయ్యా, నువ్వు చేసిన ఉపకారం వల్లే నేను విదేశంలో ఉద్యోగం.
అయితే చూడాలి. ఇప్పుడే చేపలు అయితే తీసుకొని వచ్చారండి మా ఆయన. చేపలు అయితే చేస్తున్నాను. తెల్లారంటే చేయడం అవ్వదు, పిల్ల పాపకి క్యారేజ్ గట్ట కట్టాలి కదండి. అందుకే ఇప్పుడైతే చేపలు అయితే చేసేస్తున్నాము. మా ఆయన అయితే మీద పులుసు అంతా తీసేస్తున్నాడు. నేనైతే ఈ తోకలు అవన్నీ కట్ చేసి అయితే ముక్కలు అయితే కోస్తానండి. ఇప్పుడు తెల్లవారికి క్యారేజ్ గట్ట కట్టాలి అవ్వదనేసి ఇప్పుడైతే చేసేస్తున్నామండి. చూసారు కదా, మీద పులుసు అంతా అలా తీసేస్తున్నారు మా ఆయన. ఇప్పుడైతే ఇట్లా ముక్కలు కోసుకోవాలండి. ఇప్పుడైతే నేనైతే ముక్కలు కోస్తున్నానండి. మా ఆయన అయితే పులుసు తీస్తున్నాడు అనమాట. నేను ముక్కలు కోసేస్తున్నాను. ఇప్పుడైతే ఇవి ముక్కలు కోసి కడిగేసి అయితే ఉప్పు కారం కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే తెల్లవారికి బాగుంటుంది కదా, ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుంది అనేసి. ఇప్పుడు నైట్ పెట్టుకొని తెల్లవారికి తింటే పులుసు ఇంకా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు నైట్ అయితే చెయ్యట్లేదు పులుసు అయితే, తెల్లవారు పెడతా పెడదాము అన్నారు మా ఆయన అయితే. అందుకే తెల్లవారికి అయితే ఉప్పు కారం కలిపేసి వదిలేస్తున్నామండి. ఇప్పుడైతే దీన్ని అయితే ముక్కలు కోస్తున్నానండి. మూడు ముక్కలు కోస్తున్నాను. మరీ చిన్న ముక్కలు అయితే కోసుకోవట్లేదు, కొంచెం మీడియం సైజులోనే తీ కోస్తున్నాను అనమాట. ఈ మూడు ముక్కలు అయితే కోస్తున్నాను.
చాలా మాత్రం ఉండాలి.
దీంట్లోనైతే పేగులు అవన్నీ తీసేయాలండి.
పేగులతో వేసుకుంటారు
నీట్గా అయితే పేగులు గట్ట తీసేయాలి. చెప్పాలి అంటే వాళ్ళు చేసే ఇస్తారు చేపలు, కానీ టైం అయిపోతుందంట. గబగబా ఆవిడైతే రెండు కేజీలు చేపలు ఉన్నాయి తీసుకెళ్ళిపోండి, టైం లేట్ అయిపోతుంది అనేసి అయితే గాబరా మీద ఇచ్చింది. మా ఆయన తెచ్చారు, లేకపోతే దగ్గరుండి చేయించుకొని వస్తారండి.
ఇదిగోండి, ఇలా లోన్వన్నీ అయితే తీసాను. మా ఆయన కొంచెం నాకైతే సాయం చేస్తున్నారండి. అతనైతే ఇలాగండి, అతనైతే వంటలో గట్టే హెల్ప్ చేస్తారు. ఇదండి, అన్నీ అలాగా ఇలాగైతే కోసుకోవాలి. ఇప్పటికైతే అయ్యాయండి చేయడము. అదైనా మా ఆయన కొంచెం సాయం చేయబట్టే బేగా అయ్యాయి, లేకపోతే అవ్వదండి. నేను పులుసు తీసేసరికి అయితే తెల్లారిపోద్ది, అంత లేటు తీస్తానమాట. చూసారా చేస్తాను. ఇవైతే కొంచెం నీట్గా అయితే కడిగేయాలన్నమాట.
దగ్గర దగ్గర చేపల దగ్గర
ఇలాగా పెద్ద సైజు ముక్కలే కోసుకున్నానండి. చూడండి, ఇలాగా అన్నీ పెద్ద సైజు ముక్కలే కోసానమాట. ఇప్పుడైతే ఇవి నీట్గా అయితే కడిగేస్తానండి.
అవన్నీ ఆ కవర్లోకి ఎత్తి కవర్ బాగా.
అవన్నీ ఎత్తే
ఇవన్నీ కొంచెం నీట్గా ఎత్తేస్తే అయిపోద్ది కదా.
మొన్న ఎక్కడ రైస్ తీసా కోడి బుర్రలు ఉంటాయి కదా, ఆ ట్యాంక్లో ఉండే కదా వస్తాయి.
అవి ఇవి ఒకటే, అక్కడ ఎందుకు అలా నించొని కడగాలని. ఇదిగోండి, ఇప్పుడు ఇడ్లీ ఇడ్లీ ఒక ఐదారు సార్లు అయితే కడుక్కోలేండి శుభ్రంగా.
అరగంట నానబెడదాం.
మా ఆయన అయితే అరగంట నానబెట్టమంటున్నారు. ఇవి ఇవైతే ఐదు ఐదు ఆరు సార్లు అయితే క్లీన్గా అయితే కడిగేసుకోవాలండి.
ఆగలే.
ఓ కడిగేసరికి దాని తోలంతా ఊడిపోద్ది.
మూడు సార్లు చాలు. సరే లేత చేపలు అవి.
ఇవన్నీ అయితే ఒకసారి ఇవన్నీ లోన అన్నీ అయితే నీట్ తీసుకోవాలండి. ఇంకొకసారి అయితే నేను ఇలాగ అక్కడక్కడ పొలుచు ఉంటుంది కదండి, అదైతే తీసేస్తున్నాను. తీసి అయితే ఇంకో రెండు సార్లు అయితే కడిగేస్తానండి.
ఉప్పేసి కడగాలి తెలుసా నీకు?
ఉప్పేసే కడుగుతాను. ఒక నా రెండు మూడు సార్లు కడిగేస్తే అప్పుడు ఉప్పేసి కడగచ్చు.
అప్పుడు ముక్కంతా పీస్ అయిపోద్ది, గుండ అయిపోద్ది.
ముక్క పీస్ అయిపోయినా నీట్గా కడగాలి, స్మెల్ అనేది రాదు.
రెండు సార్లు కడగరు. ఏ పీస్ అంట పీస్ అయిపోద్దని చెప్తుంటే ముక్క చేపలు రెండు సార్లు ఎవరు కడగడు.
చూడండి, ఇప్పుడు ఉప్పేసి అయితే కడుగుతాను.
ఎప్పుడు నీళ్ళల్లో ఉండే చేపే కదా అది.
ఒకసారి అయితే కడిగేస్తున్నాను ఇది. ఇంకోసారి కడిగేసిన తర్వాత ఇప్పుడైతే ఇందులో ఉప్పు వేయాలి, ఉప్పు వేసి కడగాలి.
మళ్ళీ అన్నం మీద అడ్డెత్తేలా దాంట్లో మళ్ళీ
చేస్తాను ఇప్పుడు గిన్నెలు తోముతాను. ఇదిగోండి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం. సాల్ట్ వేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా బాగా కలపాలి. అంటే దీంట్లో జింక అవి అన్నీ ఉండదండి, జిగురులాగా ఉంటుంది కదా, అలాగ ఉండదు.
నీసు వాసన.
ఇందులోని నేను నిమ్మకాయ కూడా పిండాను.
కానీ నీకు రెండు చేపలు కావాలా ఇప్పుడు?
మీ దగ్గర నిమ్మకాయ ఉంటే పిండుకోండి.
కోడిగుడ్డు అట్టేసుకుందాం.
సూపర్గా మాట్లాడారు ఇప్పుడు. ఇన్నాళ్ళకి
చూడండి ఇలా నీట్గా
చేపలు తింటావు నువ్వు?
తింటాను అంత తెలీదు. ఆపిలా
ఉంది. ఇంకోసారి చూపించు. ఇందులో ఇప్పుడైతే పసుపు వేసానండి. పసుపు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ సాల్ట్ వేసిన తర్వాత కొంచెం కారం కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కలిపేసి ఉప్పు కారం పసుపు అయితే కలిపేసి అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఎందుకంటే పసుపు వేసుకోవడం వల్ల కొంచెం నీచు వాసన అనేది రాదండి.
నేను నోరే తిరగట్లేదు నీతో వాసన.
ఇదిగోండి ఇప్పుడు కారం వేసుకొని అయితే మొత్తం అయితే కలిపేస్తానండి.
కారం ఎంత కదా లంచగా నల్లగా ఉంది.
అది వేసి ఇంకోటి వేసి ఇప్పుడైతే మొత్తం అండి ఇలా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఇప్పుడు ఒకటి వేసావు కదా, అక్కడ ఉంది. రేపు మనం పులుసు వేస్తాం కదా, పులుసులో వేద్దాం.
చూసారు కదా చూసారు కదండి ఉప్పు కారం పసుపు అయితే కలిపేసుకొని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రేపు అయితే చేపల వీడియో పెడతాను. చేపలు కొంతమంది కొన్ని స్టైల్స్లో వండుతారనమాట. మేము చాలా బాగా వండుతాం అన్నమాట.
మేము విజయవాడ స్టైల్లో ఉంది, విజయవాడ లాగా.
విజయనగరం స్టైల్లో మా చేపల పులుసు చాలా
విజయవాడే
విజయనగరం స్టైల్ ఎటు విజయనగరం స్టైల్లోనైతే మా చేపల పులుసు చేస్తాము.
ఎప్పుడో ఉంది.
రేపు వీడియో మొత్తం చూసేయండి. అలాగే బాబా గారి వీడియో ఉందండి, బాబా గారి పండగ వీడియో ఉంది. రేపు అయితే రేపు వెళ్ళి వీడియో షూట్ చేసి ఎల్లుండి అయితే పోస్ట్ చేస్తానండి. చూసారు కదా ఈ చేపలు. ఇప్పుడైతే ఈ చేపలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. వీటికి ఉప్పు కారం పసుపు అనేది బాగా పడుతుంది అనమాట. రేపు చేపల పులుసు చేసేసరికి చాలా బాగుంటుంది. పులుసు మాత్రం అదిరిపోవాలి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టాను కదా.
అదిరిపోవాలి కాదు, తెల్లారి వేరం చేసి ఆ పులుసు.
ఇలా అయితే సబ్బులు తేడానికి వెళ్ళమంటున్నానండి.
హాయ్ ఫ్రెండ్స్, రా
గిన్నెలు తోమేసుకుంటాను, తెల్లవారికి అయితే అవ్వదు. ఇప్పుడైతే నైట్ టైం తినేసిన వెంటనే గిన్నెలు అయితే తోముకోవచ్చు. సబ్బులు తిండి అంటే తేవట్లేదు. ఆ పాప అయితే అస్సలు వినట్లేదండి. ఇగోండి నేను వెళ్ళమంటుంటే వాళ్ళ అన్నయ్య అంటున్నాడు నేను తోడు వస్తాను కింద వరకు అంటే దొంగలు తిరుగుతున్నారమ్మ నేనైతే వెళ్ళాను అంటుంది.
దాయే సరే అయ్యో నేను అన్నానా ఎలా చూపించదాన్ని.
ఇప్పుడే ఇప్పుడైతే నేనైతే తోడు వెళ్తున్నాను వాళ్ళకైతే.
కింద వరకు తోడెళ్తున్నాను, భయం వేస్తుంది. అంటే అసలే ఫేస్బుక్లోనే అయితే వీడియోస్ చూస్తున్నారనమాట. చూసి అమ్మ ఇంకా నాకు భయం వేస్తుంది, నెలలో దొంగలు తిరుగుతున్నారు అని అంటున్నారు. టైం అయితే ఎయిట్ థర్టీ అయిపోతుంది. ఇప్పుడైతే కిందకైతే వెళ్ళాలి.
ఎందుకంటే ఇప్పుడైతే కొట్టుకైతే వెళ్తున్నారు. చూడు ఒకసారి, చూడు ఒకసారి, చూడు నీట్గా వస్తున్నావు నిజంగా. పద.
వీడియో.
పదొచ్చు కదా, నన్నే ఏదిస్తావు?
నేనైతే నేనైతే వీళ్ళు తోడెళ్తున్నానండి. అసలు వెళ్ళనేస్తాను, భయం అంటున్నారు.
అమ్మ నైట్
షాప్ అయితే కింద మార్కెటేనండి.
నైట్ ఏటెక్కుతుంది?
అది ఉంది, తలుపులు బయట తీసుకొని వెళ్ళిపోయారు. తలుపులు తెచ్చి అమ్మాయి తీసుకొని వచ్చారండి. ఒరే గేట్ ఏంటండి?
ఏను
దేనికే గేట్ వేయమంటా, అవి వేయమంటా, ఇవి వేయమంటా?
మా అమ్మ వాచ్మెన్ ఇక్కడ.
నెలకు
గేట్ అయితే వేసుకోవాలండి, ఎవరు తీసారు అనేది కాదు, వేసానా లేదా అనేది కావాలి.
ఇప్పుడు ఏవి కాదు, ఎందుకేసి ఈరోజు వీడియో తీస్తానా?
వీడియో కాదు,
ఫ్రెండ్స్, మా అమ్మకైతే చాలా భయం ఎవరైనా దూరిపోతారని, అందుకే అన్నీ ఇంట్లో చేసినట్టు సదుపాయం ఇక్కడ చేస్తుంది వాచ్మ్యాన్ లాగా. అవి వేయడం ఇవి వేయడం.
ఏదైనా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదండి. గేట్స్ వేస్తే ఎవరు పిచ్చోళ్ళు గట్ట పిచ్చోళ్ళు గట్ట రారు కదండి.
మనమే పిచ్చి
అందుకే
తాడు చేసి భయపడిపోయింది. ఎంత భయమే, ఎంత బాగా నడుస్తావో.
పెద్ద
అవును, సెటర్ లేదు. పద పద పద, సెటర్ లేకూడదు.
పద పద పద.
అబ్బా ఏమి చెప్పినా ఏం చెప్పినా పరిగెట్టుకా పడిపోతావు.
ఇప్పుడైతే భోజనాలు చేసి గిన్నెలు అయితే తోమేస్తానండి.
ఇప్పుడు గిన్నెలు తోమింది కట్టేస్తావు నువ్వు.
తాళమయ్యే.
గిన్నెలు.
గిన్నెలు తోముతున్నానండి. ఇప్పుడు అయ్యా ఇంకా ఇంకా బోల్డ్ గిన్నెలు ఉన్నాయి. ఇలా గిన్నెలన్నీ తోమేసుకొని ఇదైతే క్లీన్ చేసేయాలండి. పొయ్యి గట్ట అన్నీ నీట్గా చేసుకోవాలి. తెల్లారికి అయితే అవ్వదు, అందుకే ఇప్పుడు చేసేస్తున్నాను. తెల్లారి పిల్లలకి క్యారేజీలు అయితే కట్టాలి కదా.
వాళ్ళ భోజనాలు అవుతున్నాయి, నేనైతే గిన్నెలు తోమేస్తున్నానండి. సడన్గా వచ్చి వీడియో తీస్తే నేను
మంచిగా వెళ్ళి ఏడుస్తుంది వెళ్ళు.
ఆడు మంచోడు కాదు, ఆడు ఆడు పంపించారు ఆడితోటి.
ఇదిగోండి ఇప్పటికైతే అయ్యాయండి గిన్నెలు తోమడం. గిన్నెలన్నీ తోమేసాను, బాటిల్ పట్టేసాను, వాటర్ బాటిల్. ఇదిగోండి పొయ్యి గట్ట క్లీన్ చేస్తాను, నీట్గా కడిగేసాను. చూసారు కదా, అంతా నీట్గా అయితే చేస్తానండి. మా అమ్మ మా నాన్న మా ఆయన అయితే టీవీ చూస్తున్నారు, మా పిల్లలు అయితే సెల్ చూస్తున్నారండి. వాళ్ళకైతే పక్క. ఇదేంటి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్. మళ్ళీ మరికొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.